నమః. పౌర్ణమి తిథి అభిషేకము, అర్చన, అలంకారము. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషుకాం రక్తోత్పలాం బిభ్రతీం సౌమ్యారత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామాంబికాం. ఓం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఆవాహయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. పాదయోపాద్యం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీమాత్రే నమః. శుద్ధోదక స్నానేన స్నపయామి. అమ్మవారికి శుద్ధ జలంతో అభిషేకం చేసిన తర్వాత క్షీరాభిషేకం చేస్తామండి. పాలతో అభిషేకము, పసుపుతో అభిషేకము, కుంకుమతో అభిషేకము చేసి మళ్ళా జలాభిషేకం చేసుకొని అమ్మవారిని పూజ చేసుకుంటాము. శ్రీమాత్రే నమః. క్షీరాభిషేకం సమర్పయామి. ఇందులో అమ్మతో పాటు శ్రీచక్రానికి కూడా అభిషేకం చేస్తామండి. ముఖ్యంగా పౌర్ణమి తిథి రోజు చేసే శ్రీచక్ర అభిషేకము పూజ చాలా విశేష ఫలితాలను ఇస్తాయని పెద్దలు చెప్తారండి. శ్రీచక్రానికి పూజ చేయడం అంటే నవావరణలో ఉన్న అందరు దేవతలను, సర్వదేవతలను మనం పూజించడం అన్నమాట ఒకేసారి. సో అంతమంది కలిసి ఉన్న ఈ శక్తివంతమైన శ్రీచక్ర అర్చన అనేది మనకి ఎంతో మనసుకు హాయిని, సంతోషాన్ని, సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. ఈ నవావరణలో బిందు రూపంలో ఉన్న శివయ్యను, త్రికోణంలో ఉన్న అమ్మవారిని ఏకకాలంలో పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. నేను మా పెద్దల ద్వారా, మా గురువుల ద్వారా నేర్చుకున్న పూజా విధానంతో ఇక్కడ పూజ చేస్తున్నానండి. మీరు మీకు తెలిసిన విధానాల్లో లేదా మీకు నచ్చిన విధానంలో ఏ రూపంలో చేసుకున్నా శ్రీచక్రార్చన, శ్రీచక్ర అభిషేకము, శ్రీచక్ర పూజ అనేది విశేష ఫలితాలను ఇస్తుందండి. మీరు మంత్రోచ్చారణతో మంత్రపూర్వకంగా లేదా ఎలా చేసినా, షోడశోపచారాలతో చేసినా, ఎలా చేసినా, ఎటువంటి మంత్రము రాకపోయినా, ఏమీ లేకపోయినా శ్రీచక్రాన్ని ఉంచి కొద్దిగా నీళ్లు పాలు సమర్పించి అభిషేకమైన తర్వాత శుభ్రం చేసుకొని గంధము కుంకుమ పసుపు అక్షతలతో పూజ చేసి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనే నామంతో పూజ చేసుకున్నా కూడా విశేష ఫలితం ఇస్తుందండి. అంతకంటే గొప్ప మంత్రము లోకంలో ఇంక లేనే లేదని చెప్పవచ్చు. శ్రీమాత్రే నమః అన్న ఒకే ఒక్క శబ్దము మంత్రము మనల్ని ఎంతో పునీతుల్ని చేస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశ పావనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమః అంటూ ఇక్కడ మనము అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేసుకున్నా, లేదా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ కుంకుమార్చన చేసుకున్నా, లేదా ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః అని కుంకుమార్చన చేసుకున్నా మనకు ఆ తల్లి అన్ని సౌభాగ్యాలు ఇస్తుంది. కాకపోతే చేసేటప్పుడు మనము మనస్ఫూర్తిగా ఆమెను నమ్మి
అమ్మను కొలిచిన వాళ్లకు కొలిచినంత కొంగు బంగారం. అమ్మకు ప్రత్యేకమైన రోజుల్లో ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, మంగళవారము, శుక్రవారము తిథులలో శ్రీచక్రార్చన చేసుకుంటే చాలా విశేష ఫలితం ఉంటుందండి. కనీసం మనకు సమయం లేకపోయినా, విధానం తెలియకపోయినా కనీసం పంచోపచారాలతో పూజ చేసుకున్నా కూడా మనకు ఫలితం ఉంటుందండి. పంచోపచారాలంటే మీకు తెలిసే ఉంటాయి కదండి. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. వీటిని సమర్పించడం ద్వారా కూడా, పంచోపచారాలు చేయడం ద్వారా కూడా మనకు అమ్మవారు మంచి ఫలితాన్నే ఇస్తారండి.
వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. అమ్మ అందరినీ చల్లగా చూడుగాక. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.